హాయ్ అండి అందరికీ. మీ అందరికీ తెలుసు నేను ఆస్ట్రేలియాలో సివిల్ ఇంజనీర్గా వర్క్ చేస్తాను. ఈరోజు నేను మీ మీకు నేను వర్క్ చేస్తున్న ప్రాజెక్ట్ని చూపించబోతున్నాను. ఇది నేను వర్క్ చేస్తున్న ప్రాజెక్టు. ఇందులో ఇరవై ఫ్లోర్లు అపార్ట్మెంట్స్ ఉన్నాయి. నాలుగు ఫ్లోర్లు వచ్చేసరికి బేస్మెంట్స్, ఒక ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ కిందనంతా మనకి చూడండి షాపులు ఇవన్నీ ఉంటాయి కదా, అవి ఉంటాయి అన్నమాట. ప్రజెంట్ నేను టెన్త్ ఫ్లోర్లో ఉన్నాను. మీకు ఈరోజు నేను ఆస్ట్రేలియాలో అసలు టూ బెడ్రూమ్ అపార్ట్మెంట్ ఎంత కాస్ట్ ఉంటుంది, అసలు టూ బెడ్రూమ్ అపార్ట్మెంట్లో ఏమేమి ఉంటాయని మీకు చూపించబోతున్నాను. ఇది unit ten zero one five tenth ఫ్లోర్లో ఎంట్రీ. ఇది ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది స్టడీ డెస్క్ అనమాట. ఎవరైనా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే వాళ్ళకి ఇక్కడ యూజ్ అవుతుంది. ఇక్కడ వచ్చేటప్పటికి లాండ్రీ, లాండ్రీ చూడండి, సింక్, తర్వాత డ్రయర్. ఇక్కడ ఎక్కువ వర్షాలు పడుతుంటాయి కాబట్టి బయట ఎవరు బట్టలు ఆరబెట్టుకోవడానికి ఇష్టపడరు కాబట్టి ఇక్కడ డ్రయర్ ఉంటుంది. డ్రయర్ కంపల్సరీ డ్రయర్ యూజ్ చేస్తారు. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి టాయిలెట్స్. అది నేనే toilets, shower, sink, toilet seat, towel పెట్టుకోవడానికి టవల్ రైలు. దీన్ని ఫ్లష్ బటన్స్ అంటారు, ఫ్లష్ హ్యాండ్ టవల్ ఇది. ఇంక మిగతాది మనం చూసింది. ప్రజెంట్ ఇది కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది, అంటే కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయింది, డిఫెక్ట్ స్టేజ్లో ఉంది, డిఫెక్ట్ చేస్తున్నాం. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి కిచెన్. దీన్ని కిచెన్ స్ప్లాష్ బ్యాక్ అంటారు. మనకి ఇండియాలో మేబీ ఇప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతున్న దాంట్లో రావచ్చు కిచెన్ స్ప్లాష్ బ్యాక్. నార్మల్గా ఏంటంటే కిచెన్ స్ప్లాష్ బ్యాక్ మన ఇండియాలో ఉండదు. ఈ కిచెన్ స్ప్లాష్ బ్యాక్ అనేది టైల్స్తో చేస్తారు. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనం వండుకునేటప్పుడు ఏదైనా కుక్ చేసుకునేటప్పుడు ఆవిరి వస్తుంది కదా, ఆ స్టీమ్ అన్నది దాని మీదకి వెళ్ళకుండా వాల్స్ని పాడు చేయకుండా అవి కడుతుంటారు. ఇంకొకటి వాటర్ ఏమైనా స్పిల్ అయితే ఇక్కడ తెలుసు కదా, ఇదంతా చెక్కతో plaster board construction. So plaster board పాడవకుండా అది పెడుతుంటారు స్ప్లాష్ బ్యాక్. ఇది బెంచ్ టాప్, ఏమైనా కుక్ చేసుకునేటప్పుడు కట్ చేసుకున్నప్పుడు ఇక్కడ అక్కడ ఫ్రిడ్జ్ స్పేస్, అది ఫ్రిడ్జ్ వస్తుంది. ఇవన్నీ కబోర్డ్స్, కిచెన్లో మనకు ఉండే కబోర్డ్స్.
ఫైర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఫైర్ జరిగితే ఈజీగా నోటిఫై చేయడానికి మనం ఏదైనా వండుకున్నాం, ఎస్పెషల్లీ ఇండియన్స్ మనం ఎక్కువ అన్నీ మనం పొగలతో పొగలొచ్చే వండుతుంటాం, తాలింపులు ఎక్కువ. ఆ తాలింపుల ద్వారా ఇవి పాడవకుండా, అంటే స్మోక్ రాకుండా ఉండాలి. ఒకవేళ స్మోక్ వచ్చిందనుకోండి, ఫైర్ ఇన్సిడెంట్ జరగకుండా మిగతా వాళ్ళని కాపాడటం కోసం స్మోక్ డిటెక్టర్స్ అంటారు. ఇది స్మోక్ డిటెక్టర్, స్మోక్ అలారం ఇక్కడి నుంచి వస్తుంది. ఇది స్ప్రింక్లర్. ఒకవేళ స్మోక్ వచ్చిందనుకోండి, స్ప్రింక్లర్ ఇమీడియట్గా ఆన్ అవుద్ది, ఆ స్మోక్ని ఆపుకుంటుంది అనమాట. ఇవన్నీ స్ప్రింక్లర్స్ చూడండి. ఆ లైట్ని డౌన్ లైట్ అంటారు. ఇది స్ప్రింక్లర్. స్ప్రింక్లర్స్ అనేవి మ్యాండేటరీ. ఇది first bedroom. First bedroom size చూడండి. మ్యాక్సిమం ఒక బెడ్ ఇక్కడ వస్తుంది ఏమో. ఇంక ఇక్కడ మిర్రర్స్ రావాలి, వార్డ్రోబ్ మిర్రర్స్. మిర్రర్స్ కరెంట్లో ఇంకా వేయలేదు. కాకపోతే ఇది వార్డ్రోబ్. వార్డ్రోబ్లో ఇక్కడ మిర్రర్స్ వస్తాయి, గ్లాస్ మిర్రర్స్. ఇంకో బెడ్రూమ్ ఉంది, అందులో ఉంటుంటాయి. ఇది లివింగ్ ఏరియా. లివింగ్ ఏరియాలో ఇక్కడ మనం చాలామంది టీవీ పెట్టుకోవచ్చు, సోఫా, ఇవన్నీ కాలక్షేపానికి లివింగ్ ఏరియా. ఇది వార్డ్రోబ్స్. ఇంకా ఈ గ్రిల్స్ ఉన్నాయి, ఇందులోనే సెంట్రల్ ఏసీ అంటారు చూడండి, సెంట్రల్ ఏసీ అనేవి ఇలాంటివి అంటారు. ఈ గ్రిల్స్ ద్వారానే ఆ ఏసీ అనేది వస్తుంది. మెకానికల్ గ్రిల్స్ అంటారు వీటిని. దాని ద్వారానే ఏసీ వస్తుంది. కానీ ప్రతిదానికి కంట్రోల్ ఉంటుంది. ఈ యూనిట్కి కంట్రోల్ వచ్చి ఇక్కడ ఉంటుంది, ఏసీ అన్నిట్లకి. సో ప్రతిదానికి కంట్రోల్ ఉంటుంది, ఒక దగ్గరే ఆపరేషన్ అని ఉండదు ఉండదు. ఎవరి బిల్లు వాళ్ళకే. మళ్ళీ చూడండి బయట ఎలా ఉందో. ఇదే వీడి బాల్కనీ ఏరియా. ఈ అపార్ట్మెంట్ ఎవరైతే కొనబోతున్నారో వాళ్ళకి బాల్కనీ ఇక్కడ. సెకండ్ బెడ్రూమ్, సెకండ్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఇదిగోండి మిర్రర్స్, స్లైడింగ్ మిర్రర్స్ అంటారు ఇట్లా. వార్డ్రోబ్, స్లైడింగ్ డోర్స్, సేమ్ దీనికి కూడా వార్డ్రోబ్, స్లైడింగ్ డోర్స్. ఇంకొక బెడ్రూమ్, సారీ వాష్రూమ్. వాష్రూమ్లో మరి చూడండి సోపులు ఇవన్నీ పెట్టుకోవడానికి అది ఉంది, దాన్ని నిషి అంటారు. ఇంకా షేవింగ్ మిర్రర్ క్యాబినెట్స్ ఇవి.
దాని వెనక ఇలా ఉంటుంది మిర్రర్ క్యాబినెట్. డోర్ క్లోజ్ చేసి ఇందా దాంట్లో చూసిన ఇవన్నీ వీటిని యాక్సెస్ ప్యానల్ అంటారు. యాక్సెస్ ప్యానల్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎలక్ట్రికల్ లైటింగ్ కానీ లేకపోతే వాటర్ ఇవన్నీ కూడా దీని సీలింగ్ లోపల ఉన్నాయి. మరి అప్పుడు ఎప్పుడైనా రిపేర్ అయితే సీలింగ్ ఇరగ్గొట్టకుండా ఉండటం కోసం యాక్సెస్ ప్యానల్ అనేది ఉపయోగిస్తారు. ఇక్కడ ఒక చిన్న కీ లాక్ ఉంది చూడండి, దాన్ని తిప్పితే ఇది ఓపెన్ అవుద్ది. దాని ద్వారా దీన్ని ఏదైనా రిపేర్లు ఏమైనా చేయడానికి ఈజీగా ఉంటుంది. టెన్త్ ఫ్లోర్ నుంచి బయట సైడ్ వ్యూ చూడండి. సో ఇప్పుడు మీరు చూశారు కదా ఈ బెడ్రూమ్, అది సారీ ఈ అపార్ట్మెంట్ చూశారు కదా, టూ బెడ్రూమ్ అపార్ట్మెంట్. ఇన్ ఈ ఈ అపార్ట్మెంట్ కాస్ట్ మన ఇండియన్ రూపీస్లో ఎంత ఉంటుందో ఒకసారి చెప్పండి కామెంట్లో. Thank you, thanks for watching my video. First time చేస్తున్నాను, సపోర్ట్ చేయండి. సరిగ్గా చేయకపోతే ఏమనుకోవద్దు, ఓకే. Thank you.